Friends, welcome to my channel Rithwika Telugamma shorts and videos. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే sunday vlog తీద్దాం అనుకున్నా. ఈరోజు వచ్చేసి సండే. సండే స్పెషల్ ఏంటి, మా ఇంట్లో ఏంటి అనేది మొత్తం మీకు చూపిద్దాం అనుకుంటున్నా డే వ్లాగ్. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల నా ఛానల్ ఇంకా యూజ్లోకి వెళ్తుంది. టైం వచ్చేసి 7:30 అవుతుంది. అంటే సండే స్పెషల్ ఏంటి, ఈరోజు సండే మా ఇంట్లో ఏమేమి జరుగుతుందని మొత్తం చూపిద్దాం అనుకుంటున్నా. ప్రస్తుతానికి అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ వచ్చేసి మా బుడ్డోడు బజ్జుండు, అంటే వాడు వండుకున్నప్పుడే మనం పని చేసుకోవాలి. ప్రస్తుతానికైతే బిస్కెట్ చాయ్ తాగుతున్నా. అంటే నాకు చాయ్ బిస్కెట్లు అయితే చాయ్ తాగాలనిపించదు. ప్రస్తుతానికైతే చాయ్ తాగుతూ ఉన్నా. మా రిత్విక వాళ్ళ డాడీ బయటికి వెళ్ళారు, వాళ్ళు వచ్చినాక చూపిస్తా. బాయ్. సండే కదా, ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నా. అంటే మా హస్బెండ్ చికెన్ మేబీ తీసుకురానికి పోయిండు, నాకు చెప్పకుండా వెళ్ళిపోయిండు. అంటే కట్ చేసి పెడదామని కట్ చేస్తున్నా. వాళ్ళు వచ్చినాక చూపిస్తా.
ఇక్కడ వచ్చేసి మటన్ కర్రీ అనమాట. సండే కదా స్పెషల్ మా ఇంట్లో మటన్. మరి మీ ఇంట్లో ఏంటో కామెంట్ చేయండి. అంటే నా స్టైల్లో నేను మటన్ ఎట్లా చేస్తానో మీకు చూపిస్తా అట్లనే డే వ్లాగ్లో. కొంచెం ఆయిల్లో లవంగ, ఇలాచి, కొంచెం సాజీర వేసుకొని అందులో ఆనియన్స్ వేసుకుంటా, పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి బగారా రైస్ పెట్టుకున్నా. రెండు ఒక పొయ్యి మీద ఒక పొయ్యి మీద అయితే రెండు కంప్లీట్ అయిపోతాయి అనేసి. ఇక్కడ వచ్చేసి పసుపు, కొంచెం అల్లం పేస్ట్ వేసిన, ఉల్లిగడ్డలు. ప్రస్తుతానికైతే ఇక్కడ అల్లం పేస్ట్ పసుపు వేసిన కదా, అది ఉడుకుతూ ఉంది. మనం ఎప్పుడైనా సరే మటన్ని విజిల్ అంటే కుక్కర్లో వేసుకుంటే విజిల్ వస్తే చాలా తొందరగా ఉడికేస్తుంది. అంటే ఇక్కడ నేను ఉల్లిగడ్డ ఉడికేంత వరకే ఉంచుకుంటున్నా. ఒక 3-4 విజిల్ వచ్చేంత వరకు మనం మటన్ని ఉడికిస్తే చాలా అది ఉడికిపోతుంది. తర్వాత ఇక్కడ కొంచెం ఉప్పు వేసిన, ఉప్పు తర్వాత కొంచెం కారం వేసి, అంటే మనకు తగ్గట్టు కారం వేసుకొని టమాటా వేసి కొన్ని వాటర్ వేసి మనం కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఓ 3 విజిల్ వచ్చే వరకు మనం పెట్టుకుంటే అది నీట్గా ఉడుకుతుంది. అంటే టమాటా ఉడికేస్తే అందులోనే మటన్ ఉడుకుతుంది. నేను మటన్కి తగ్గట్టు వాటర్ వేసి కుక్కర్ పెడుతున్నా. 3 విజిల్స్ తర్వాత చూద్దాం. కానీ ఇక్కడ వచ్చేసేమో బగారా రైస్కి, అంటే బగారా రైస్ అంటే కొంచెం మసాలాతోనే చేస్తున్నా. అక్కడ ఉడుకుతుంది. ఇక్కడనేమో మళ్ళీ చపాతీ, అంటే మార్నింగ్ మార్నింగ్ అన్నం తినాలనిపించదు కాబట్టి చపాతీ చేస్తున్నా. ఇక్కడ వాటర్ వేసేసిన.
మటన్ కూడా అయిపోయింది, 3 విజిల్స్ అయిపోయింది. కర్రీ కూడా అయిపోయింది, ఫినిష్. కొంచెం కొంచెం పుదీనా, అందులో కొంచెం బయట దొరికే మటన్ మసాలా, గరం మసాలా కూడా మటన్ మసాలా ఉంటుంది కదా, అది వేసుకుంటే మటన్ కర్రీ అయినట్టే. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ రైస్ కదా, అన్నం కూడా ఎక్కువ వచ్చింది. అంటే డైలీ చేసుకోలేం కదా, వెజిటేబుల్ బిర్యానీ ఇంకా సండే లేదంటే ఏమైనా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు చేసుకుంటాం కాబట్టి ఎప్పుడైనా ఒకసారి ఇట్లా ట్రై చేస్తాను అనమాట ఇంట్లోనే సింపుల్గా. ఇక్కడ చపాతీ కూడా అయిపోయింది. నేను మా హస్బెండ్ మా పాపనే కాబట్టి కొన్ని చేసిన. తర్వాత మటన్ అయింది, అన్నం అయిపోయింది, చపాతి ఒక్కటే ఉంది. చపాతి తర్వాత ఇంకా చూడాలి, చాలా పని ఉంది, స్నానం చేయాలి, మార్కెట్కి వెళ్ళాలి. ప్రస్తుతానికి ఇది చూస్తూ ఉండండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల నా ఛానల్ ఇంకా యూజ్లోకి వెళ్తుంది. నేను ప్రతిసారి చెప్తూనే ఉన్నా, నన్ను సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ చిన్న సపోర్ట్ వల్ల నేను ఇంకా యూజ్లోకి వెళ్తానని నా కోరిక అంతే. మీరు వీడియో చూసినప్పుడు ఒక లైక్ వేసుకోండి, అది చాలు. మీ ఇంట్లో సండే స్పెషల్ ఏంటో నాకు కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్. ప్రస్తుతానికైతే నేను తింటూ ఉన్నా. అంటే మా హస్బెండ్ మా పాప తినేసి నేను ఒక్కదాన్ని ఉన్నా, మా బాబు పడుకున్నాడు. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి.
అటు
వ్లాగ్ కంప్లీట్ చేసినా చేయకపోయినా వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. బాయ్.
సూపర్ అయ్యింది.